Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
గవర్నమెంట్ స్టాటిస్టిక్స్ ప్రకారం ఈ మధ్యాహ్నం భోజనం మనం వెళ్ళి బాగా భోజనం చేస్తాం, హోటల్స్లోకి వెళ్తాం, భోజనం కూడా వేస్ట్ చేస్తాం. గమనించండి, ఫీలింగ్ అంటే ఏమిటో అప్పుడే మనకి ఆలోచన అనేది వస్తుంది. సుమారు ఇరవై ఐదు కోట్ల పేద బాల బాలికలు ఒక్క పూట అన్నం లేకుండా వాళ్ళు ఏడుస్తున్నారంట గ్రామాల్లో. Twenty five million children are crying without food at one o'clock as on today. ఈరోజు రాత్రి మరొక ఇరవై ఐదు మిలియన్ పాలు లేకుండా నిద్రపోతారు. అది ప్రతిరోజు జరుగుతుంది భారతదేశంలో, అన్నపూర్ణ దేశంలో, భద్రకాళి దేశంలో. చూడండి, మనకి ఫీలింగ్ అసలు ఉందా? ఒక చిన్న సంఘటన చెప్తా, ఇది రియల్ ఇన్సిడెంట్. ఒక కాలేజీలో జరిగింది Hyderabad లో. అక్కడ ఉండే విద్యార్థులు రామకృష్ణ మఠంకి వచ్చి వాలంటీర్గా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు చూసి నాకు చెప్పింది ప్రత్యక్షంగా, దాని తర్వాత మేము సాల్వ్ కూడా చేసాం, దానికి నివారణ చేసాం ప్రాబ్లమ్ని. ఏమిటంటే, పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి కాలేజీలో క్యాంటీన్ టైం, ఇంటర్వెల్ టైం ఇస్తే వీళ్ళందరూ తింటున్నారు, కేకులు, బిస్కెట్లు, కూల్ డ్రింకులు తాగుతున్నారు. బెల్లు కొడితే అందరూ వెళ్ళిపోతున్నారు, సగం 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 వదిలేసి. ఒక ముసలమ్మ, సుమారు డెబ్బై సంవత్సరాల ఒక ముసలమ్మ ఆ బిల్డింగ్ బయట, భవనం బయట, హోటల్ బయట నించొని ఉంది. ఎప్పుడైతే పిల్లలందరూ క్లాసుకి వెళ్ళిపోయారు ఒంటి గంటకి, ఆ ముసలమ్మ అమ్మ అవ్వ లోపలికి వచ్చి ఏ ఏ పదార్థాలు వదిలేసిందో, కేక్ కానీ, బిస్కెట్ కానీ, డ్రింక్ కానీ అవన్నీ మరొక ప్లేట్లో పెట్టుకొని ఈ కంచాలన్నీ ఆవిడ కడిగేసి మూలలో కూర్చొని ఆ ఎంగిలి పదార్థాలు ఈవిడ తింటుందట. ఇది సినిమా కథ కాదు. ప్రతిరోజు ఆ పెద్ద కాలేజ్ అది Hyderabad లో, ఈ కాలేజీలో జరుగుతుంది ఈ దుర్ఘటన. ఈ ముసలమ్మ పిల్లలు వదిలేసిన ఎంగిల్ని పక్కన కూర్చొని తింటుందట. రెండు రోజులు కాదు, నాలుగు రోజులు కాదు, సుమారు మూడు నెలల నుంచి ఇది జరుగుతుందట. ఎవరు పట్టించుకోవటం లేదు. ఎందుకంటే మనకి మన మంది కాదుగా, మన అమ్మ కాదుగా, ఎవరో వచ్చి తింటున్నారు, నాకేమి, నా పాటికి నేను జోక్ కొట్టుకొని వెళ్ళిపోతాను నేను. మళ్ళీ వీళ్ళందరూ ఇంజనీరింగ్ స్టూడెంట్స్, ఇంజనీరింగ్ బ్రెయిన్ ఉంది, హ్యూమన్ ఎక్సలెన్స్ కానీ మైనస్ మార్క్లో ఉంది. గమనించండి ఇది. తర్వాత వీళ్ళు వచ్చి నాకు చెప్పారు. నేను అన్నాను, అయ్యా నాకు చెప్పే బదులు ఆ అమ్మని అడగచ్చు కదా, అమ్మ ఎందుకు ఇలా చేస్తున్నావని. మీ అమ్మమ్మ అలా తింటే మీరు ఊరుకుంటారా? మీ అమ్మమ్మ ఆ పరిస్థితుల్లో ఉంటే రోడ్లో ఏదో ఎంగిల్ తింటూ ఆ మెతుకులు తింటూ రోడ్లో పడిందంటే మీరు ఊరుకుంటారా అని పిల్లల్ని కొంచెం నేను చివాట్లు పెట్టి పంపించి మరుసటి రోజు ఆ అమ్మ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ప్రశ్నించారు, అమ్మా ఎందుకు ఇలా తింటున్నావు, మా ఎంగిలితే ఎందుకమ్మా తింటున్నావు అంటే, ఏమి చేయను నాయనా, మా అబ్బాయి నన్ను ఇంటి నుంచి తరిమి కొట్టాడు, నేనేమి సంపాదించటం లేదంట, నేను వేస్ట్ అంట, ఇలా అలా బతికేది నాయనా, ఈ కాలేజీకి వచ్చాను, ఆ క్యాంటీన్ ఓనర్ నాకు ఇలా చెప్పాడు, కావాలంటే మిగిలిన ఎంగిలి పదార్థాలు తిను, కంచాలు తోము, వెళ్ళు, ఇదే నీ జీతం. ఇది జరుగుతున్నది చెప్తున్నాను నేను. ఏదో పురాణాల్లో ఎక్కడో వేదాల్లో ఉండేది కాదు. ప్రత్యక్షంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రూ ఇది. తర్వాత నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, స్వామీజీ ఇది పరిస్థితి అని. నేను అన్నాను, మూర్ఖులారా, అంత స్వార్థమా? పది మంది పిల్లలు ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఐదు రూపాయలు వేసి అమ్మకి ఫ్రెష్గా ఒక దోశ, ఒక ఇడ్లీయో, ఒక ఉప్మానో హోటల్లో జరిగేది మీరు కొనివ్వలేరా? అంత మాత్రం మీకు ఫీలింగ్ లేదా? అదేమో చేశారు. నేను ఇంకొంచెం ప్రశ్నించమన్నాను, అమ్మమ్మ ఎందుకు ఇలా తింటున్నారు అంటే, ఆ మహాతల్లి, తల్లి భారతి ఒక సంస్కృతి చూడండి అయ్యా. ఆవిడేమంటుంది పిల్లలకి, అమ్మలో మీరు కూడా నాకున్న అమ్మాయిల్లాగే కదా, నాకున్న పాపల్లాగే కదా, మీ ఎంగిల్ తింటే పర్లేదులే, అందుకే నేను సుఖంగా మీ ఎంగిల్ తింటున్నాను అంట. ఇది తల్లి భారతి ఒక సంస్కృతమయ్యా, సంస్కృతి, సంస్కారం. గమనించండి ఆవిడ మాటలు. ఒకటేమో బాధ, ఒకటే రెండోదేమో ఆకలి, మూడోది తన మనోభావం. ఎంత అద్భుతమయ్యా, ఎంత ప్రేమయ్యా, మీ ఎంగిల్ తింటే పర్లేదు అంటుందమ్మా. అయితే ఎంత పరిస్థితుల్లో ఉన్నాం మనం? ఎన్నిసార్లు మీరు సినిమా థియేటర్కి వెళ్తారు, ఎన్నిసార్లు మీరు హోటల్కి వెళ్తారు, ఒక మాల్కి వెళ్తారు, బస్సులో దిగుతారు, బస్సులో ఎక్కుతారు. సినిమా థియేటర్కి వెళ్తే ఒకడు ఉంటాడు యూనిఫామ్ వేసుకొని, తలుపు తీస్తాడు, మిమ్మల్ని సెల్యూట్ కొడతాడు, లోపలికి వెళ్ళమంటాడు టికెట్ చూసి. అతని భుజం మీద మీరు ఒక చెయ్యి వేసి, ఏమిటయ్యా నీ పేరు, ఎంతయ్యా నువ్వు సంపాదిస్తున్నావు, నువ్వేమైనా సినిమా చూసావా ఎప్పుడైనా? ఎప్పుడు బయటే ఉంటాడు వాడు. ఒక్క నిమిషం అడిగారా? కూల్ డ్రింక్ తాగుతారు, వేస్ట్ చేస్తారు, పాప్కార్న్ తింటారు, అన్ని పదార్థాలు, కేకులు, పఫ్ఫులు తింటారు. ఒక ఐదు రూపాయల పఫ్, ఐదు రూపాయల బిస్కెట్ ఆయనకి అందించారా కొంచెం? మీరు విఐపి కదా అక్కడ, మీకేం పోయింది అక్కడ? ఇది vivekananda మనందరికీ నేర్పించారు, మహాత్మా గాంధీ నేర్పించారు, అబ్దుల్ కలాం కూడా నేర్పించారు. అండ్ లాస్ట్ జన్మలో అబ్దుల్ కలాం సందేశమే ఇది, feel my children, feel, feel till your head reels. పడిపోవాలి మనం తల తల తిరిగి, మన స్వార్థం కోసం తల తిరిగి పడిపోతూ ఉంటాం, మద్యపానాలకు గురయ్యి, మాదక ద్రవ్యాలకు గురయ్యి. ఈ ఫీలింగ్ వల్ల swami vivekananda నూట ఇరవై సంవత్సరాల నుంచి పిల్లల్లో జాగృతం చేశారు. ఇంజనీరింగ్ ఎందుకు? ఫీలింగ్ ఉండాలి. డాక్టర్ ఎందుకు? ఫీలింగ్ ఉండాలి. ఒక ఆడిటర్ ఎందుకు? ఫీలింగ్ ఉండాలి. ఒక లాయర్ ఎందుకు? ఫీలింగ్ ఉండాలి. ఆ ప్రేమ కలగాలి, స్పందన కలగాలి, కరిగిపోవాలి రాళ్ళు. అదే ఆ ఫీలింగ్ కావాల్సింది.